ప్రభుత్వ మహిళా ఉద్యోగులకు చైల్డ్ కేర్ లీవ్స్ ఇవ్వబడుతున్నాయి. సో దానికి సంబంధించి చాలామందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో వారి సందేహాలకు సమాధానాలుగా ఈరోజు ఈ వీడియోలో చూద్దాం మనం. ఒకసారి అయితే మీరు వీడియోని లైక్ చేయండి. చైల్డ్ కేర్ లీవ్ ఒక స్పెల్కు మ్యాక్సిమం ఎన్ని రోజులు పెట్టుకోవచ్చు? అంటే ఒకటి రెండు రోజులు కూడా పెట్టుకోవచ్చా అనేది ప్రశ్న. నవంబర్ ఇరవై ఒకటి రెండు వేల పదహారు ప్రకారం వివాహిత మహిళా ఉపాధ్యాయురాలు ప్రతి స్పెల్కు మ్యాక్సిమం పదిహేను రోజుల చొప్పున ఆరు స్పెల్లకు తగ్గకుండా తొంభై రోజులు వాడుకోవచ్చును. జీవోలో ఆరు స్పెల్లకు తగ్గకుండా అన్నారు కాబట్టి ఒకటి రెండు రోజులు కూడా వాడుకోవచ్చును. రెండో ప్రశ్న, చైల్డ్ కేర్ లీవ్ ముందుగానే మంజూరు చేయించుకోవాలా? సెలవు కాలంలో పూర్తి జీతం చెల్లిస్తారా? చైల్డ్ కేర్ లీవ్ను డీడీఓతో ముందుగానే మంజూరు చేయించుకొని ప్రొసీడింగ్స్ ద్వారా వివరాలను సర్వీస్ పుస్తకంలో నమోదు చేయించుకోవాలి. ఆ నెల వేతనాన్ని యథావిధిగా మంజూరు చేయాల్సిన బాధ్యత డీడీఓదే. చైల్డ్ కేర్ లీవ్ పెట్టిన నెలలో ఇంక్రిమెంట్ ఉన్నట్లయితే మంజూరు చేయవచ్చునా? వీలు పడదు. సెలవు కాలంలో వేతన వృద్ధి ఉండదు. కావున సెలవు అనంతరం విధులలో చేరిన నాటి నుండే ఇంక్రిమెంట్ మంజూరు చేస్తారు. మెటర్నిటీ లీవ్కు కొనసాగింపుగా చైల్డ్ కేర్ లీవ్ను పెట్టుకోవచ్చునా? చైల్డ్ కేర్ లీవ్ను అన్ని విధాలుగా other than casual, special casual లీవ్తో కలిపి పెట్టుకోవచ్చునని జీవో రెండు వందల తొమ్మిదిలోని రూల్ త్రీ I సూచిస్తుంది. సరోగసి, దత్తత ద్వారా సంతానం పొందిన మహిళా ఉద్యోగులు చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకునే అవకాశం ఉందా? ఎస్, పెట్టుకోవచ్చు. తొంభై రోజుల సెలవు వాడుకోవచ్చు అనేది సమాధానం. భార్య మరణించిన పురుష ఉద్యోగికి చైల్డ్ కేర్ లీవ్ మంజూరు చేయవచ్చునా? చైల్డ్ కేర్ లీవ్ పెట్టుకునే అవకాశం లేదు. ఇందుకు సంబంధించిన జీవో రెండు వందల తొమ్మిదిలో ఉమెన్ ఎంప్లాయీస్ కానీ ఉన్నది. చైల్డ్ కేర్ లీవ్కు అప్లై చేసిన ప్రతిసారి పుట్టిన తేదీ వివరాలు సమర్పించాలా? అవసరం లేదు. మొదటిసారి అప్లై చేసేటప్పుడు మాత్రమే కుమారుడు లేదా కుమార్తె డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ సమర్పించాలి. ప్రతి దఫా అవసరం లేదు. పిల్లల అనారోగ్యం, చదువుల కొరకు మాత్రమే చైల్డ్ కేర్ లీవ్ మంజూరు చేస్తారా? జీవో రెండు వందల తొమ్మిది పాయింట్ త్రీలో ఉన్న children needs like examinations, sickness etcetera అని ఉన్నది. కావున పై రెండు కారణాలకి కాకుండా ఇతరత్ర కారణాలకు కూడా చైల్డ్ కేర్ లీవ్ను మంజూరు చేయించుకోవచ్చును. చైల్డ్ కేర్ లీవ్కు ప్రిఫిక్స్, సఫిక్స్ వర్తిస్తాయా? వర్తిస్తాయి. ప్రభుత్వ సెలవు దినాలతో ఇట్టి సెలవును అనుసంధానం చేసుకోవచ్చును.